హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు అయితే లైవ్ పెట్టట్లేదు, ఇంకా కొద్దిగా కోల్డ్ కాఫ్ అయితే ఉంది. సో వీడియోనే అప్లోడ్ చేయబోతున్నాను. ఈ వీడియో ఏంటంటే నిన్న మార్నింగ్ సండే మార్నింగ్ 6:30కి అయితే వీడియో అప్లోడ్ చేశా కదా, 1+1 శారీస్. దాంట్లో అయితే కొన్ని శారీస్ అయితే రిమైనింగ్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. అవి మళ్ళీ వీడియో అయితే తీసి పెడుతున్నాను, ఎందుకంటే అందరు వీడియో చూసి మళ్ళీ అవే సేమ్ పంపిస్తూ ఉన్నారు. సో అందుకని అందరికీ తెలియటం కోసం నేనైతే వీడియో ఇంకా ఏం రిమైనింగ్ మిగిలినవో వీడియో తీసి అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి, ఓకేనా? ఇవైతే 2 కలర్స్ అవైలబుల్ అండి. 449 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? ఈ 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి, dark wine and dark pink colour, ఓకేనా? ఇవి 2 శారీస్ ఒక్కళ్ళే తీసుకున్న వాళ్ళకి ఇంకొక 50 రూపీస్ ఆఫర్ అయితే ఉంటుందండి, ఓకేనా? 2వే ఉన్నాయి కాబట్టి, 2 శారీస్ ఉన్నాయి కాబట్టి సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి 449 అండి. సేమ్ 2 బుక్ చేసేసుకున్న వాళ్ళకి ఒక 50 రూపీస్ డిస్కౌంట్ అయితే ఇచ్చి 2 ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా? 2 కలర్స్ ఉన్నాయి, మంచి dark wine, dark pink colour, 449 free shipping all over India అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మిస్ ప్రింట్లో అండి. సింగిల్ శారీ మాత్రమే మిగిలింది. ఇది ఎవరైనా బుక్ చేసుకున్నారా లేదా మిగిలిందని నాకు అర్థం కాలేదు. సో ఎవరైనా బుక్ చేసి ఉంటే వాళ్ళ అమౌంట్ అయితే రిమైనింగ్ వేస్తాను, ఎందుకంటే నేను వీడియోస్లో కానీ లైవ్లో కానీ చెప్తే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. సో అందుకని పెట్టేస్తున్నాను. సింగిల్ శారీ ఉంది, ఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, శారీ లెంత్ కూడా ఉంది. మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, 99% అయితే ఉండదండి. 349 ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి రా సిల్క్ శారీస్ అండి, ఓకేనా? దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో 6 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి రా సిల్క్ శారీస్, మంచి పేస్టల్ కలర్స్, 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇదే కలర్ ప్లెయిన్ అయితే వస్తుందండి, ఓకేనా? ఓన్లీ 349 అండి, ఓన్లీ 349, ఓకేనా? డార్క్ కలర్స్లో వచ్చేసి bottle green and yellow colour అయితే అవైలబుల్ ఉందండి, ఓకేనా? Raw silk saris only 349 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. నెక్స్ట్ వచ్చేసి బాందిని అండ్ కట్ వర్క్లో కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి. దీంట్లో 3 శారీస్ అయితే మిగిలినాయండి, ఓకేనా? దీంట్లో 3 శారీస్ మిగిలినాయి. కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగున్నాయండి. మంచి మనకి జారా క్లాత్ ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది, ఓకేనా? 3 శారీసే ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా కొంతమందికి వచ్చేసి పార్సిల్స్ వెళ్ళినాయి కానీ ఇది ట్రాకింగ్ నెంబర్ ఇవ్వలేదండి. రేపు మార్నింగ్ 11:30కి అలా ఇస్తాను. అందరివి అయితే రేపటితో కంప్లీట్ చేసిన తర్వాతే లైవ్కి వస్తాను. మళ్ళీ వెడ్నెస్డే వచ్చేసి మనకైతే హాలిడే కాబట్టి పోస్ట్ ఆఫీస్కి రేపు మొత్తం ఉన్న పార్సిల్స్ అన్నీ 45 పార్సిల్స్ వరకు ఉన్నాయి, అన్నీ డిస్పాచ్ చేసే వస్తానండి. ఓకేనా? ఈసారి పార్సిల్స్ అన్నీ 1 or 2 days అయితే డిలే అవుతుంది, ముందే చెప్తున్నాను. మీకు నేను 4 వర్కింగ్ డేస్ చెప్పాను అంటే 4 వర్కింగ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాతే నన్ను అడగండి. ఓకేనా? మీ ఎవరికైనా ట్రాకింగ్ రాదు అంటే నేను ఆల్రెడీ చెక్ చేసి పెడుతున్నాను. ఓకేనా? 4 వర్కింగ్ డేస్ కంప్లీట్ అయిన తర్వాతే అడగండి నన్ను, వాట్సాప్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఈసారి మాత్రం 1 or 2 days అయితే డిలే అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దామండి. ఇదిగోండి, కింద బోర్డర్ కలర్తో మనకి సీక్వెన్స్ బ్లౌజ్. ఓకేనా? చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి జారా క్లాత్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 399కి 2 శారీస్ అండి. ఓకేనా? 399కి 2 శారీస్. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కైనా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇదిగోండి కలర్స్ చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 399కి 2 శారీస్ అండి. 399 అండి. 399, 2 శారీస్ 399. ఓకేనా? 2 శారీస్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా రీటైలర్స్కి రీసెల్లర్స్కి బల్క్లో కావాలి అన్నా కానీ పంపిస్తానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు 2 saris 399 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 299 జార్జెట్ శారీస్ అండి. ఇవి కూడా కొన్ని మాత్రమే ఉన్నాయి. 299 ఫ్రీ షిప్పింగ్. మంచి జార్జెట్ శారీస్. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు కూడా వస్తుందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది 399 శారీ కూడా 299లో పెడుతున్నాను. చూసారు కదా, ఇక్కడ జస్ట్ లైట్గా ఇలా అయితే ఉంది కదా. ఓకేనా? సో దీన్ని కూడా 299లో పెట్టేశాను. నెక్స్ట్ ఎల్లో రెడ్ కలంకారీ శారీ కూడా 299 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 శారీస్ ఇవేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లెనిన్ కాటన్ మిక్స్ అండి. లైట్గా మిక్స్ అయితే వస్తుంది. ఇది ఏ శారీ తీసుకున్నా కానీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ క్వాలిటీలోనే అంటే ఈ మోడల్లోనే 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి. ఎవరైనా 2 శారీస్ తీసుకుంటే ఇంకా ఎక్స్ట్రా 50 రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఈ వీడియో లెంత్ అయితే కనుక మళ్ళీ పార్ట్ 2 లాగా తీస్తానండి. ఓకేనా? ఎందుకంటే ఇంకా కట్ పీసెస్ ఉన్నాయి, మిస్ప్రింట్ శారీస్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ హార్ట్ షేప్ శారీస్ అండి. ఇవి కూడా కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? ఇంకా కలెక్షన్ చాలా ఉంది. అది పార్ట్ 2 వీడియో రేపు మార్నింగ్ వీలైతే రేపు మార్నింగ్ అప్లోడ్ చేసేస్తాను. స్పేస్ సిల్క్ రేపు మార్నింగ్ వస్తే పెడతానండి. ఈరోజు అయితే ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, వచ్చినాయో రాలేదో నాకైతే ఐడియా లేదు. ఓకేనా? ఒకవేళ రేపు వస్తే రేపు ఆఫ్టర్నూన్ లైవ్లో అయినా పెట్టేస్తాను. ఓకేనా? ఇంతవరకు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ దాంట్లో అయితే పార్ట్ 2లో ఇంకా కట్ పీసెస్ ఉన్నాయి, సారీ 2 కట్ శారీ ఉంది. అంటే మనకు వచ్చేసి శారీ వచ్చేసి 2 ముక్కలు వస్తుంది అనమాట. అదొకటి ఉంది. మిస్ప్రింట్ శారీస్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తానండి. ఓకేనా? Thank you for watching అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.